Hi friends, welcome to my channel Hanwada Srinivas natural మట్టి పాత్రల తయారీ. ఈరోజు మేము బొడ్డు గురుగులు
ఇవి మిగిలిపోయినాయి ఇంకా.
మిగిలినవి ఇంకా నైట్ నైట్ అయింది. ఈరోజు అయినా గంగపురం జాతర కదా, అట్లనే హన్వాడలో కూడా చెన్నకేశవ స్వామి గంగపురం జాతర అయినా ఎంబడే ఈడ కూడా అదే రోజు అవుతుంది. కాబట్టి మేము జాతరకి వెళ్ళేసి వచ్చినాం ఊళ్ళోనే, మా దగ్గరనే.
జాతరకు పోయి వచ్చే వరకు ఇవి ఆరినాయి.
ఆర్ని అంటే రెడీ చేసి పెట్టిపోయినాం అన్నట్లు తయారు చేసి పెట్టిపోయింది. గాలి ఇల్లు చాలా వస్తున్నాయి కదా, గాలి చాలా కొడుతుంది, అందుకని గాలికి మొత్తం ఆరిపోయినాయి. అందుకే ఇప్పుడు వచ్చి మళ్ళీ ఈ పని చేస్తున్నాం.
చిన్నపిల్లలకు నీళ్ళు తాగడానికే బాగుంటాయి. లోపల సర్వ్ చేసిన అది.
మరి లోపల సాఫ్ చేయి. గాలులు చాలా విపరీతంగా వస్తున్నాయి, అందుకని అవి తొందర తొందరగా ఆరిపోతున్నాయి.
అంతే.
ఎండకు పెట్టే అవసరం లేదు, లోపలనే పెట్టేసినాము కానీ ఆరినాయి, పొట్టిగా అయిపోయినాయి.
వీలైనంత వరకు మట్టి పాత్రలు, న్యాచురల్ మట్టి పాత్రలే వాడే ప్రయత్నం చేయండి. ఎందుకంటే అల్యూమినియం పాత్రలు వాడకుండా మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. లేదంటే రేపు రేపు ఫ్యూచర్లో చాలా ఇబ్బందులు పడవలసిన అవసరం వస్తుంది. మోకాళ్ళ నొప్పులని, క్యాన్సర్ అని, ఇంకా ఎన్నో రకాల రోగాలు వస్తుంటాయి. మనం కూడా పిల్లలకు మట్టి పాత్రలో వండి తినబెడితేనే వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు.
ఇంతకుముందు అయితే చాలా మందిని చూస్తుంటిమి అసలు, అది స్టీల్ పాత్రలలోనే ఎక్కువ వాడుకుంటుండ్రి. ఇప్పుడు ఎక్కడ చూడు, ఏదన్నా వీడియోస్ చూసినా ఏం చూసినా కన్నా ఎక్కువ మట్టి పాత్రలలోనే వాడుకుంటుండ్రు. కాబట్టి మనం కూడా వీలైనంత వరకు
మనకు మనకు అందుబాటులో దొరుకుతున్నాయి కదా, అందుబాటులో దొరకకపోతే అవి ఇప్పుడు నీవు స్టీల్ పాత్రలు అవి అల్యూమినియం పాత్రలు తెచ్చుకొని వండుకొని తింటావు. వండుకొని తిన్న తర్వాత కొన్ని రోజులకు పోతేనంటే ఇరవై వేలు ముప్పై వేలు దవాఖానకి పెట్టుకుంటావు. అయితే ఒక ఐదు వందలు అయితే ఏమో ఎన్ని అవుతాయో దాన్ని బట్టి మనం మట్టి పాత్రలు తెచ్చుకొని తింటే ఫ్యామిలీ మొత్తం ఆరోగ్యంగా ఉంటుంది మనకు. ఈ అల్యూమినియం పాత్రలు తిని ఇబ్బంది పడే కంటే ఈ మట్టి పాత్రలు వండుకొని తింటే పిల్లలు కూడా ఆరోగ్యంగా ఉంటారు, మన ఫ్యామిలీ బాగుంటుంది.
ఈ మట్టి పాత్రలు కొనాలంటే అసలు పెట్టి పుట్టాలి కానీ అవి అల్యూమినియం పాత్రలు వస్తాయి ఈ మట్టి పాత్రలు కొనే బదులు అని అంటారు. కానీ పైసలు ఆలోచన చేస్తాం కానీ మన ఆరోగ్యం అయితే ఆలోచన చేయము. ఏమవుతుంది, ఎంత ఖరాబ్ అవుతుందా అని చెప్పి ఆలోచన.
ఇప్పుడున్న జనరేషన్లో మొత్తం కల్తీ ఫుడ్డే ఉంటుంది. కల్తీ ప్రతిదీ కల్తీ ఉంటుంది. అంతెందుకు ఈ ఏది ఆయిల్ ఇప్పుడు మనకు పది రెండు వేల మనకు పదిహేను లీటర్లు
పదిహేను పదిహేను లీటర్లు
పదిహేను పదిహేను లీటర్లు రెండు వేలలో మనకు రెండు వేలు రెండు వేల ఒక వంద ఉంటుంది. పదిహేను లీటర్లది ఉంటుంది ఆయిల్. అంటే ఆయిల్ అంటే అది ప్యూర్ ఆయిల్ కాదు, మళ్ళీ అది డీజిల్లా డీజిల్ తోటి తయారయ్యేది. లాస్ట్ దాంట్లో ఉంటుంది ఒకటి నూనె. ఆ నూనె కేజీ పల్లీలు మనకు ఎంత మూడు వందలు ఎంతనో ఉంటుంది. ఆ మూడు వందల ఎంత నూనె తీస్తాడు, మనకి ఎంత నూనె ఇస్తాడు అట్లా. అందుకు నేను గానుగ నూనె అనేది మేము గానుగ నూనె వాడతాము. గానుగ నూనె అనేది మేము ఐదు వేలు టీం ఉంటుంది, పదిహేను లీటర్ల డబ్బా. అంటే అప్పుడు న్యాచురల్ ఫుడ్ తింటుండ్రి కాబట్టి, మట్టి పాత్రల్లో వండుకొని తింటుండ్రి కాబట్టి వాళ్ళు గట్టిగా మంచిగా ఉన్నారు. ఇప్పుడు మనమంతా కల్తీ ఫుడ్కి వచ్చేసినాము. ఆయిల్ కూడా అసలైన ఆయిల్ కాదు అది. అందుకు మారాలి మనం. సరే మనదేదో గడిచిపోయింది, అయిపోయింది. పిల్లల జీవితం అన్నా బాగుండాలి కాబట్టి వాళ్ళ కోసమన్నా మనం కనీసం దొరికిన అందుబాటులో దొరికినాయన్నా తినాలి. ఇప్పుడు సిలిండర్ల పైన కూడా పెట్టుకోవడానికి వస్తున్నాయి. మేము వండి కూడా చూపిస్తున్నాం మీకు.
ఇంతకుముందు పది సంవత్సరాల కింద ఉన్న ఆరోగ్యం ఇప్పుడు లేదు. అప్పుడు అయితే మనం ఎంత అప్పుడు పది రూపాయలకి ఇంత నూనె వస్తే వారం రోజుల వరకు పదిహేను రోజుల వరకు ఆయిల్ అనేది వాడుకుంటుంటిమి. ఇప్పుడు ఎంత నూనె పోసి కిలోలు కిలోలు అయితే వారం అవుతలేదు అసలు. కిలో నూనె వేసినా కానీ వారం సరిపోదు.
ముట్టది అట్లా వీలయ్యే వరకు న్యాచురల్ ఫుడ్ తీసుకొని ప్రయత్నం చేయండి. సరే అది మనకు అందనట్లో ఉండదు అంట అంటే కనీసం అందుబాటులో ఉన్నాయన్న తీసుకొని తింటే మన మన పిల్లలు కూడా బాగుంటారు. రేపు కొన్ని రోజులు పోయినాక బీపీలు, షుగర్లు, క్యాన్సర్లు ఇవన్నీ ఉంటాయి. అందుకు మనం వీలయ్యేంత వరకు న్యాచురల్ మట్టి పాత్రల్లో వండుకునే ప్రయత్నం చేయండి. ఎక్కడైనా దొరుకుతాయి మట్టి పాత్రలు. మేము కూడా న్యాచురల్ మట్టి పాత్రలు ఒక కిచెన్ సెట్ లాగా తయారు చేసి మొత్తం ఏమేమి ఏమేమి ఉంటాయి మన కిచెన్ సెట్లో.
అంటే అన్ని ఎక్కువ అంటే ఎక్కువ ఏం తీసుకుంటారు అంటే గిన్నెలు చెంబులు అవన్నీ ఏం లేకుండా ఖాళీ అన్నంకి, కూరకి, చాయ్, పాలు కాసుకునికి, పెరుగు తోడేసుకునికి, ఇక ఇక ఏమన్నా ఉంటే ఓ ప్లేట్లు, రెండు గ్లాసులు అట్లా పెట్టాలి.
మీకు కూడా ఒకవేళ ఈ వీడియో చూస్తే మీరు కూడా కామెంట్ చేయండి. అంటే మనకు కిచెన్లో వండుకునే ఐటెంలు ఏవేవి ఉంటే బాగుంటుంది అనేది కామెంట్ చేయండి. దాన్ని బట్టి మనం ఒక ఆలోచన అయితే చేస్తున్నాము. అంటే చిన్నపిల్లలు ఆడుకునే ఐటెంలు కాదు,
మనం ఇంట్లో వాడుకునే పెద్దవాళ్ళకి ఒక ఫ్యామిలీకి సరిపోయేటంత
పెద్దవాళ్ళకు ఇంట్లో వండుకోవడానికి ఒక ఫ్యామిలీకి ఏంటివేంటివి ఒక అన్నం వండుకోవడానికి, తర్వాత కూరది
అంటే మనము అనుకుంటే ఒకరేమో రెండు మూడు తీసుకుంటారు, ఒకరేమో ఒకటి తీసుకుంటారు, ఒకరేమో ఇక వాళ్ళకి సరిపోయినన్ని తీసుకుంటారు కదా. వాళ్ళు చెప్పేదాన్ని బట్టి కూడా ప్యాక్ చేయడానికి వస్తాం మనం.
అట్లా చేస్తాము. కాకపోతే ఈ రకంగా కూడా చేస్తేనంటే పాలకు, అన్నానికి, చాయ్ కాసుకోవడానికి, తర్వాత రెండు వాటర్ రెండు
వాటర్ గ్లాసులు, పెరుగుకి,
వాటర్ గ్లాసులు, పెరుగుకి పెరుగుతోడ వేసుకోవడానికి,
ఏమన్నా కర్రీస్ కూడా డిష్లు లేక కర్రీస్ కూడా రైస్ ఏమన్నా మిగిలితే కూడా తీసి పెట్టుకోనికి.
అట్లా మళ్ళా చేపలు ఫ్రై చేసుకోవడానికి. చేపలు అంటే చేపలు ఒక్కటే కాదు, చికెన్ మటన్ అన్నీ అన్నీ ఫ్రై చేసుకోవచ్చు, బాగుంటుంది. ఇంకోటి ఇది ఏ రకంగా చేయాలంట అని అనుకుంటున్నామంటే మనం ఏది ఇది కార్గో కాదు, అంటే హైదరాబాద్కు ప్రస్తుతానికి హైదరాబాద్లో ఉన్న వాళ్లకు అందిస్తాం మన వంతు.
కార్గో
అంటే న్యాచురల్ మట్టి పాత్రలు చూసి తక్కువ ధరకి అందించి అందిస్తామనే ప్రయత్నం చేస్తున్నాము. అది కూడా ఎట్లా అంటా అంటే మీరు చెప్పేదాన్ని బట్టి కాటన్ ఒక కాటన్ మొత్తం కిచెన్ సెట్ తయారు చేసి, ఆ కాటన్ అంటే ఒకటే కాటన్ తీసుకొని రావాలంటే ఇబ్బంది అవుతుంది. అట్లా ఒక పది కాటన్లు జత అయినాయి అనుకో, పది కాటన్లు జత అయితే ఒక
ఒక రోజు అనేది ఆ ప్రోగ్రామ్ అనేది పెట్టుకుంటాం అన్నట్టు మేము.
ఒకరోజు ఆ ప్రోగ్రాం పెట్టుకొని మీ వరకు అందించే ప్రయత్నం చేస్తాము.
ఎందుకంటే ఇప్పుడు చేసే పనికి మాకు అసలు వీడియోలు చేయడం అయితే అయితలేదు. ఇవేవో మిగిలిన ఆరినాయి కాబట్టి పెట్టుకొని మా బావతో కలిసి మాట్లాడుకోవాలి అని చెప్పి ఇట్లా అనుకుందామని అనుకుంటున్నాము. ఇట్లా చేస్తే బాగుంటుందని ఆలోచన.
ఇది కూడా ఉగాది తర్వాత చేద్దాము అని ఆలోచన చేస్తున్నాము. మీరు కూడా ఈ వీడియో చూసినట్లయితే కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరికి అందించే ప్రయత్నమే చేస్తున్నాము. కాకపోతే కొంచెం టైం పడుతుంది. న్యాచురల్ మట్టి పాత్రలు అందియాలి. మనకు సిటీలో ఎక్కడ దొరకాయి కాబట్టి, ఎందుకంటే ఇప్పుడు ఎంతో మంది ఇప్పుడు ఎన్నో నెలకు ఇరవై ముప్పై వేలు సంపాదిస్తాం అటువంటిది, కానీ ఒక్క మట్టి పాత్ర కొనుక్కొని తిని ఉంటే దాంట్లో ఆరోగ్యం ఉంటుంది మనకు.
ఈరోజు టీచర్ వాళ్ళు వచ్చి కొనుక్కో,
మా పక్కలనే స్కూల్ ఉంటుంది.
ఎప్పుడు వస్తారు టీచర్, నెలకు ఒకసారి రెండు నెలకు ఒకసారి తీసుకోతానే ఉంటారు. పిల్లల వెంబడి పెట్టుకొచ్చి తీసుకోపోతూనే ఉంటుంది.
మా ఇంటి అంటే ఇంటి పక్కల అంటే ఇంటి పక్కల కాదు, కొద్దిగా దూరంలో స్కూల్ ఉంటుంది. అయితే ఆ స్కూల్ టీచర్ ఒక ఆమె వచ్చేసి అప్పుడప్పుడు అప్పుడప్పుడు వచ్చి తీసుకొని పోతుంటుంది మట్టి పాత్రలు కావాలని చెప్పి ఇష్టంగా. అంటే పిల్లలకు మనం ఏమి ఇస్తాము, ఆరోగ్యాన్ని ఇస్తేనంటే ఆల్రెడీ ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యం ఇచ్చినామనుకో వాళ్ళు ఇంకా జీవితంలో ఇంకా ఏదైనా చేసుకోగలుగుతారు. ఆరోగ్యమే చక్కగా లేనప్పుడు ఏం చేసుకుంటారు, ఏం చేసుకోలేము. అట్లా ఆమె వచ్చి మట్టి పాత్రలు కొనుక్కొని ఇక్కడి వరకు వచ్చి మట్టి పాత్రలు కొనుక్కొని మరీ పోతుంది వచ్చినప్పుడల్లా.
ఇప్పుడు ఎక్కువ అది కాక మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, కీళ్ళ నొప్పులు అయినాయి.
ఇవి మొత్తము
ఇప్పుడు మా ఏజ్ వాళ్ళకు కూడా అట్లనే ఉన్నాయి చాలా మంది.
అంటే ఈ మన భారతీయులు మంచిగా హుషారైన వాళ్ళు, మంచి తెలివైన వాళ్ళు, అంత చురుకైన వాళ్ళు ఉన్నారు అన్నట్టు మన భారతీయులు. ఆ రకంగా ఉన్నారు. అయితే మన భారతీయులని ఎట్లా దెబ్బ కొట్టాలి అంట అని బ్రిటిష్ వాళ్ళు చేసిన ఎత్తుగడ ఇది. అట్లా అంటే మా ప్రస్తుతానికి ఏం చేసిర్రంటే జైల్లో ఉన్న వాళ్ళకు మట్టి పాత్రల్లో, అది అల్యూమినియం పాత్రల్లో వండి పెట్టకం స్టార్ట్ చేసిర్రు. అక్కడ పెట్టకం స్టార్ట్ చేసిర్రు కదా. సో అంటే కట్టె ఇరగాలి, కట్టె ఇరగకూడదు, పాము చావాలి, అట్లా ఆ రకంగా చేసిర్రు అన్నట్టు. అయితే ఇది ఒక్కటి మా జైల్లో ఒకటి పెడితే కాదు, కంప్లీట్గా మొత్తానికి దీన్ని స్ప్రెడ్ చేయాలని చెప్పేసి ఆ రకంగా చేసి మనం కూడా దానికి అలవాటు పడిపోయినాం. అది కాకపోతే మారాలి, మనం మారితే మన పిల్లల ఆరోగ్యాలు బాగుంటాయి.
ఇంకొకటి అల్యూమినియం పాత్రలు, స్టీల్ పాత్రలలో వాటర్ కాయాలి, కాస్తే మట్టి పాత్రలో వాటర్ కాయాలి. కాస్తే దానికి వీటిలకు చాలా డిఫరెన్స్ అవుతుంది. ఒక దాంట్లోనేమో కొంచెం కచర కచరలాగా డికాష్ లాగా వస్తుంది, ఒక దాంట్లో కొంచెం వండు లేక ఉంటుంది.
నీళ్ళు నీళ్ళు ఆటోమేటిక్ తెల్లగా అవుతాయి. అంటే
మట్టి పాత్రలు అయితే ఫ్రెష్గా ఉంటాయి అసలు, పోసిన నీళ్ళలాగానే ఉంటాయి.
ఫ్రెష్గా ఉంటాయి. దుమ్ము పడ్డ నీళ్ళలాగా తెల్లగా, అంటే లైట్గా కొంచెం సున్నం కలిపితే ఎట్లుంటుంది ఆ రకంగా ఉంటుంది అన్నట్టు.
అది కూడా ఒక రోజు చేసి చూపించాలి.
అది తీసి చూపిస్తాను.
అన్ని మూట కట్టి పైన పడేసినాం మేము, తాగి నీళ్ళతో సహా మొత్తం మట్టి దానిలోనే మేమైతే. అది ఒకరోజు ఉగాది టైంలో అప్పుడు హోమ్ టూర్ చేస్తాం మొత్తం ఒకసారి. టైం అస్సలు ఉండలేదు అసలు.
Okay friends, Hanwada Srinivas YouTube channel natural మట్టి పాత్రల తయారీ. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ మాకు ఎప్పుడూ ఉండాలి.
మీరు సపోర్ట్ చేయడం వల్ల మాకు బూస్ట్ లాగా ఉంటుంది. కాబట్టి మేము మా కోసమే అని కాదు, మీకోసం కూడా వీడియోస్ చేస్తున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరు తెలుసుకొని మట్టి పాత్రలు వాడుకోవాలి. ఏదో మీరు వాడుకుంటే మాకేదో వస్తుందని కాదు, ఆరోగ్యం ప్రతి ఒక్కరికి మంచిగా ఉంటే బాగుంటుంది కదా. మన ఇంట్లో ఎవరికొకరికి ఏమైనా కానన్నా మనం ఎంత బాధపడతాము, అది ఆలోచన చేసుకొని కొంచెం ప్రతి ఒక్కరు వీడియో అయితే ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. దయచేసి ప్రతి ఒక్కరు మట్టి పాత్రలు అయితే వాడుకోండి, ఓకేనా?